ఇండియా వర్సెస్ శ్రీలంకతో జరుగుతున్న మొదటి మ్యాచ్లో టై అవ్వడంతో రోహిత్ శర్మ మాట్లాడుతూ, గెలిచే మ్యాచ్ టై అవ్వడంతో నేను తీవ్ర నిరాశకు గురయ్యాను. చివరి 14 బంతుల్లో ఒక్క రన్ అవసరం కాగా అర్షదీప్ సింగ్ ఆ షాట్ ఆడకపోయి ఉంటే బాగుండేది. సింగిల్ తీస్తే ఈజీగా విన్ అయ్యేవాళ్లం. ఆరంభం మంచి ఇన్నింగ్స్ ఆడినా లాభం లేకపోయింది. మధ్యలో వికెట్లు కోల్పోయాము. అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్ నిలబడ్డారు. చివర్లో శివమ్ దుబే 6-4తో మ్యాచ్పై పట్టు సాధించిన శ్రీలంక బౌలర్లు కట్టుదిట్టమైన బౌలింగ్ చేయడంతో మ్యాచ్ను టైగా ముగించాం. ఈ పిచ్పై బ్యాటింగ్ చేయడం సవాలే. అందుకే లో స్కోర్స్ నమోదయ్యాయి అన్నాడు. ఇండియా వర్సెస్ శ్రీలంకతో జరుగుతున్న ఫస్ట్ ఓడిఐలో శ్రీలంక నిర్ణీత ఓవర్లో 230 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో దిగిన ఇండియా టీం రోహిత్ శర్మ 58 పరుగుల హాఫ్ సెంచరీతో చెలరేగారు. మొదటి వికెట్కు ఇండియా టీం 75 పరుగులకు ఒక వికెటే కోల్పోయింది. తర్వాత వరుస విరామంలో టీమిండియా వికెట్స్ కోల్పోయింది. లాస్ట్ వికెట్గా అర్షదీప్ సింగ్ కూడా అవుట్ అవ్వడంతో మ్యాచ్ టైగా ముగిసింది. ఈ మ్యాచ్లో బౌలర్లు పూర్తి ఆధిపత్యం చెలాయించారు. ముందు ఇండియా బౌలర్లు కట్టుదిట్టమైన బౌలింగ్ చేస్తే తర్వాత శ్రీలంక బౌలర్లు కట్టడి చేశారు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.